Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలో వాహనాలు ఉన్నవారికి ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఇక దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో వాహనాలు ఉన్నవారికి ముఖ్యమైన గమనిక: ప్రతి వాహనానికి ఓ జీవితకాలం ఉంటుంది. అయితే అది పూర్తయ్యాక ఆర్సీని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. కేంద్రం ఇటీవల వాహనాల ఆర్సీ గడువు పెంచుకునేందుకు అనుమతించింది. అయితే ఇప్పటికే చాలామంది వాహనదారులు ఆర్సీ గడువు ముగిసిన వాహనాలు వాడుతున్నారు. ఇక దీనివల్ల కాలుష్యం పెరుగుతుంది. కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రభుత్వం రుసుములు పెంచింది, కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. గతంలో బైక్లు, 3 చక్రాలు, 4 చక్రాలు వాహనాల కాల పరిమితి 15 నుండి 20 ఏళ్లు ఉండేది. ఆ తర్వాత 5 ఏళ్ల పాటు రెన్యువల్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ వాహనం ఆర్సీ గడువు 20 ఏళ్లు దాటితే పునరుద్ధరణ సాధ్యమయ్యేది కాదు. ఇప్పుడు కొత్తగా 20 ఏళ్లు దాటిన వాహనాలకు కూడా రెన్యువల్ చేసుకునే అవకాశం కల్పించారు. అయితే రెన్యువల్ ఛార్జీలతో పాటు అదనంగా గ్రీన్ ట్యాక్స్, జీఎస్టీ, రవాణా శాఖ చలానా చెల్లించాల్సి ఉంటుంది. అలా చేయకపోతే రేషన్ కార్డు రద్దు కావడం, ప్రభుత్వ పథకాలకు అనర్హులు కావడం వంటి సమస్యలు ఎదురవుతాయంటున్నారు అధికారులు. ఒకవేళ వాహనం అమ్మినా ఆర్సీ బదిలీ చేయకపోతే ప్రమాదాలు జరిగినా మీరే బాధ్యులవుతారని, కాబట్టి వాడకుంటే వాహనాన్ని రద్దు చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. కొందరు పాత వాహనాలను సెంటిమెంట్గా ఇళ్లలోనే ఉంచుకుంటున్నారు. మరికొందరు బాగు చేయించి వాడుతున్నారు. ఇలా చేయడం వల్ల వారి పేరున వాహనాల ఆర్సీ రద్దు కాదు. దీనివల్ల కొత్తవి కొనే సమయంలో ఎక్కువ వాహనాలు ఉన్నాయని ఇబ్బందులు ఎదురవుతాయి. ఒకవేళ వాహనం అమ్మేశాక ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయకపోతే చాలా నష్టాలు ఉన్నాయంటున్నారు. కొనుక్కున్న వ్యక్తి ప్రమాద బారిన పడినా, ఏదైనా నేరం చేసినా వాహనం ఎవరి పేరున ఉంటే వారే బాధ్యులవుతారు. కాబట్టి వాహనం వాడకపోతే రద్దు చేసుకోవడం మంచిది అంటున్నారు అధికారులు. 20 ఏళ్లు పైబడిన వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రెన్యువల్ ఛార్జీల విషయానికి వస్తే కేంద్రం మోటార్ వాహనాల నిబంధనల్లో మార్పులు చేసింది. రూల్ 81 కింద కొత్తగా 4C క్లాజ్ని చేర్చారు. దీని ద్వారా 20 ఏళ్లు పైబడిన వాహనాల ఆర్సీ రెన్యువల్కు అవకాశం కల్పించారు. ఈ ఛార్జీలకు అదనంగా జీఎస్టీ కూడా ఉంటుంది. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక దీని ప్రకారం ఛార్జీలు పెరిగాయి. 20 ఏళ్లు పైబడిన మోటార్ సైకిళ్ల రిజిస్ట్రేషన్ రెన్యువల్ ఫీజు 2000 రూపాయలకు పెరిగింది. త్రిచక్ర, 4 చక్రాల వాహనాలకు ఇది 5000 రూపాయలు కాగా, దిగుమతి చేసుకున్న ద్విచక్ర, త్రిచక్ర వాహనాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఫీజు 20,000 రూపాయలు ఉంటుంది. 4 లేదా అంతకంటే ఎక్కువ చక్రాలు ఉన్న వాహనాలకు 80,000 రూపాయలు చెల్లించాలి. ఒకవేళ బండి కండిషన్ బాగుంటే గడువు ముగిసిన ఆర్సీ పునరుద్ధరించుకోవచ్చు. అయితే వాహనాల యజమానులు ఆ వాహనం వాడుకున్నా, తక్కువ విక్రయించినా సరే బండికి సంబంధించి ఆర్సీలను రద్దు చేసుకోవాలని సూచిస్తున్నారు. అలా చేయకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని, పాత వాహనాలను వాటిని విక్రయించేటప్పుడు ఆర్సీ, ఇతర పత్రాలు బదిలీ చేయాలని సూచనలు జారీ చేశారు. అలా చేయని పక్షంలో వారు ఏం చేసినా విక్రయించిన వారిదే బాధ్యత అవుతుందంటున్నారు. వాహనదారులు ఈ విషయాన్ని గమనించాలని అధికారులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.